సూర్యాపేట జిల్లా కేంద్రం MG రోడ్లో గల ఆర్లియన్ బట్టల షాప్లో జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. బట్టల షాప్లో పనిచేసే మహిళలతో కేక్ కట్ చేయించి వారికి సన్మానం చేసిన యాజమాన్యం. ఆర్లియన్ బట్టల షాప్ యాజమాన్లు అక్కినపల్లి జానకిరామ్, రేపల సుధీర్ రెడ్డి, బత్తుల సుభాషిణి రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమం మహిళా మనులలో ఉత్తేజం నింపింది. ఈ కార్యక్రమంలో వసంత, రేణుక, జ్యోతి, ఉమా, నీలిమ, లక్ష్మి, స్వరూప, షాప్లో పనిచేసే వర్కర్లు పాల్గొన్నారు.
ఏ మీరు వీడియో
గట్టిగా మొత్తుకోరి.
పట్టుకోండి అందరూ. అది తీని, అది తీని. ఓకే ఓకే, అది తీని. పట్టుకో అమ్మా.
ఇటు ఒకసారి చూడండి అందరూ, మంచి చూడండి అమ్మా. ఓకే,
ఒక్కసారి రారాదే.
not ఇంట్రెస్టెడ్. నేను రాను.
ఉమెన్ కాదంట.
నేను కిడ్ పొద్దునే అన్నాడు సార్, కిడ్ అని.
ఇంకోసారి కట్ చేయండి. ఓకే ఓకే,
నువ్వు నిలబడు.
అమ్మా కొంచెం మీరు నాకు ఇస్తే నిమ్మలంగా మీరు రండి.
ఒక్క నిమిషం.
నువ్వు రివర్స్ పెడుతున్నావు.
సార్కి thanks చెప్పండి ఫస్ట్.
నువ్వు రా.
పెద్ద పెడితేనండి.
ఆర్లియన్ షాప్ నుంచి స్టాఫ్ ఎండి సార్ గారు మహిళా దినోత్సవం సందర్భంగా కేక్ తెప్పించి కట్ చేయించినారు. చాలా Thank you.
ధన్యవాదాలు.
తరపున షాప్ నుంచి ఎండి సార్ గారు మహిళా దినోత్సవం సందర్భంగా కేక్ తెప్పించి మా స్టాఫ్ మొత్తాన్ని కట్ చేయించినాం.
ఫస్ట్ కానీ చెప్పు మళ్ళీ.
ప్రత్యేక ధన్యవాదాలు ఎండి సార్ గారు.
మాది షాప్ సందర్భంగా ఈరోజు ఉమెన్స్ డే కాబట్టి మా ఎండి సార్ గారు కేక్ తెప్పించి మాకు తెప్పించిన మా ఎండి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మేడం ఇటు రండి.
స్టాఫ్ మొత్తానికి ఉమెన్స్ డే శుభాకాంక్షలు.
Thank you sir.
నాకు ఈరోజు
కింద పడుతుంది ఉందే. ఉమ్మ తీసుకో, ఉమ్మ తీసుకో.
రోజు కాదు, రోజు.
మళ్ళీ ఎందుకు వెయిట్ చేస్తున్నావు?
ఇది చూడండి మీరు. పాప ఇది చూడమ్మా.
పేపర్ ఇగో పేపర్ ఆ బాబుకి ఇచ్చే ఫస్ట్, కింద పడుతుంది.
తీసుకోనా.
మమతా ఇగో ఇందులో పేపర్లు అయిపోయింది, తీసుకో.
ఇగో నాన్న పేపర్ పట్టుకో.